అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ మిషన్ సక్సెస్. రచన కర్రా నాగలక్ష్మి గారు. వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? ఫోన్లో వినిపిస్తున్న భర్త ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనం వహించింది సుజాత. నువ్వు నీళ్లు నములుతూ కూర్చుంటే ఇక్కడ నాకు ఫోన్ బిల్లు వాచిపోతుంది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావో గుర్తుందా? తొందరగా ఏదో ఒకటి తేల్చి కొంపకు చేరు. చేయి కాల్చుకోలేక చస్తున్నాను. కోపంతో మండిపడుతున్న భర్తకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా జాప్యం చేస్తే ఇంకెన్ని మంగళహారతులు వినాల్సి వస్తుందో అనే భయంతో ఇద్దరు చాలా బిజీగా ఉంటున్నారు, మాట్లాడడమే కుదరలేదు మెల్లగా అంది. మీనమేషాలు లెక్కపెట్టకు. రాత్రికి ఇద్దరూ కొంప చేరగానే ఆ అమీ తుమీ తేల్చేసిరా. శుభంగాడు స్కూలుకి వెళ్తున్నాడా? నువ్వైనా వాడితో తెలుగులో మాట్లాడు, అక్షరాల దిద్ అక్షరాలు దిద్దించు. ఇవ్వాళే వాళ్లతో మాట్లాడు. ఓకే, ఇక ఉంటాను. ఫోన్ డిస్కనెక్ట్ చేసిన శబ్దానికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది సుజాత. ఎనిమి ఏమిటో ఈ కాలం పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పదవుల్లో రాణిస్తున్నారు, కానీ జీవితంలో ఓడిపోతున్నారు. కారణాలు వెతికితే ఏమీ కనిపించటం లేదు. పైగా వారి దగ్గర చూపే ఓర్పు జీవిత భాగస్వామి దగ్గర చూపలేకపోవడం, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లు ప్రవర్తించడం చూస్తే వీళ్ళకింకా మెచ్యూరిటీ రాలేదనిపిస్తుంది. అసలు వీళ్ళకి ఎప్పటికైనా మెచ్యూరిటీ వస్తుందా? ఇంట్లో వాళ్ళ మాట వినాలని కానీ అర్థం చేసుకోవాలని కానీ తెలీదా? ముప్పై ఏళ్ల మురిపెం అయినా ఉద్యోగానికిచ్చే ప్రాధాన్యత చేజారితే పొందలేని జీవితానికి ఇవ్వటం లేదు. ఎందుచేతనో ఆలోచనలో ఆరు నెలల వెనక్కి వెళ్ళింది సుజాత. కొడుకు దగ్గర నుంచి వచ్చిన వాట్సాప్ కాల్ కాళ్ళ కింద చోళ్లు పోసింది. ఒంట్లో నెత్తురు ఆవిరైన భావన, నోట్లో నుంచి మాట రాలేదు. స్పీకర్లో నుంచి కొడుకు మాటలు విన్న భర్తది అదే పరిస్థితి. ఇదేమిట్రా ఈ నిర్ణయము? ఇద్దరూ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు కదా, మరి ఇప్పుడు ఇదేంటిలా? తడబడుతూ ప్రశ్నించింది సుజాత. కొడుకు దగ్గర నుంచి సమాధానం రాకపోయేసరికి, అది కాదురా, ఇదేం బొమ్మల పెళ్లి కాదుగా, కావాలనుకున్నప్పుడు బొమ్మలకు దండలు వేసి అక్కర్లేదు అనుకుంటే బొమ్మలను తీసుకెళ్ళిపోవడానికి పెళ్ళి, ముగ్గురి బతుకులు ముడిపడి ఉన్న జీవితం అంది సుజాత. మాకు ఈ డైలాగులు తెలుసు, మేము సినిమాలు చూస్తాం, మాకు చెప్పలేదేం అని అనుకోకుండా ఉండేందుకు ముందుగా మీకు చెప్పాం అంతే. కొడుకు గొంతులో చిన్నప్పటి మొండితనం వినిపించింది సుజాతకి. ఓహో, మాకు తెలియజేస్తున్నావన్నమాట. సరే, మరి శుభంగాడి గురించి ఏం ఆలోచించారు? మీ అత్తవారికి మీ అత్తవారికి ఈ విషయం తెలుసా?
ఆలోచించడానికి ఏముంది? వర్ష ఇష్టం, తనకెలా కావాలంటే అలా చేసుకొని తన వాళ్ళకి తను చెప్పుకుంటుంది. ఇదేం ప్రపంచంలో పదో వింత కాదు, అందరూ చేస్తున్నదే మేము చేస్తున్నాం. ఓకే భయ్ బాయ్. ఎంత సులువుగా చెప్పాడో. ఆ పాటి సమన్వయం ఇద్దరిలో ఏ ఒక్కరికైనా ఉన్నా ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకొస్తుంది? ఈ కాలం పిల్లలకి అంతా తొందరే. ఏమైనా అంటే డిజి డిజిటల్ యుగం, ఫాస్ట్గా లేకపోతే ఎలా అని సమాధానం. ఏమిటే నీ కొడుకు వాగుతున్నాడు? మన ఇంటా వంటా ఉందా ఇది? రేపు నలుగురిలో తల ఎత్తుకు తిరగాలా వద్దా? లవ్వు గివ్వు అని తమిళ పిల్లని తెచ్చి నెత్తిన పెట్టాడు. వద్దురా మనకి ఇలాంటివి అని చెప్పడం పోయి కాలం మారిందండి, పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్టప్రకారమే జరగాలి అని తందానా పాడావు. ఇప్పుడు విడాకులు అంటున్నారు. వెళ్ళి తాళం వెయ్యి అని కోపంతో ఊగిపోతున్న భర్తని సముదాయించలేక మౌనం వహించింది సుజాత. శాంతంగా ఆలోచించి పరిష్కరించవలసిన సమస్య కానీ ఇలా అరుచుకుంటే బా లాభం లేదని తెలిసిన సుజాత ముందుగా వియ్యాల వారితో మాట్లాడి వారి అభిప్రాయం కూడా తెలుసుకుందామని ఫోన్ చేతిలోకి తీసింది. నెంబర్ నొక్కక ముందే వియ్యంకుడి నెంబరు ఫ్లాష్ అవుతూ రింగ్ అయింది మొబైల్. ఓమారు కలిసి మాట్లాడుకుందాం అని నిర్ణయించుకున్నారు. ఈ లోపున సుజాత కోడలికి ఫోన్ చేసింది. ఎన్నో రకాలుగా అడిగినా సారీ అత్తమ్మ, రోజూ గొడవలు పడుతూ ఎడమొహం పెడమొహంగా ఉండే బదులు విడిపోతేనే మంచిదని నిర్ణయానికి వచ్చాం అంటుందే తప్ప మరో మాట లేదు. కొడుకును కదిపితే తనే విడిపోదాం అంది. అలా అన్న తరువాత ఇంకేం మిగిలింది? నేను సరే అన్నా అంటాడు తప్ప మరో మాట్లాడలేదు. వియ్యంకుడికి యాభై ఏళ్లకి లేక లేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు. ఈ వయసులో ఇలాంటి వార్త వారి ఆరోగ్యాల మీద దెబ్బ కొట్టింది. మనోవ్యాధికి మందేది? ఆరోగ్యరీత్యా కదలలేని పరిస్థితి వాళ్ళది. ఉద్యోగ బాధ్యతలతో కదలలేని పరిస్థితి భర్తది. అయినా ఇలాంటి సున్నితమైన విషయాలలో భర్త తలదూర్చకపోతేనే మేలు అనుకుని పదేళ్లకి వీసా ఉన్న సుజాత పదకొండో రోజున అమెరికా చేరుకుంది. అప్పటి నుంచి తీరుబాటుగా కూర్చొని పిల్లలతో మాట్లాడాలని చూస్తుంది. పిల్లలు దానికి అవకాశం ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. ఆఖరుకు భర్త చెప్పినట్లు ఆరు నెలలు ఉత్తినే గడిచిపోతాయా? అసలు వాళ్ళు తనని మాట్లాడనిస్తారా? అన్నీ ప్రశ్నలే, సమాధానాలు ఎప్పటికీ దొరుకుతాయో? నాన్నమ్మ ఎక్కడున్నావు? నిన్న నువ్వు నేర్పిన మృత్యుంజయ మహామంత్రం నాకొచ్చేసిందిగా, విను. ప్రాంప్టింగ్ లేకుండా చెప్తే ఐదు క్రెడిట్స్ వస్తాయిగా. స్కూల్ యూనిఫామ్లో పరిగెత్తుకు వచ్చాడు శుభం. ఉండు నాన్నకి హగ్ కిస్ ఇచ్చేసి వస్తా అంటూ తండ్రి గది వైపు పరిగెత్తాడు. వాడికి ఇంగ్లీష్ తప్ప మరే భాష రాదు. అందుకే వాడితో అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అమ్మా నాన్నల ముద్దు మురిపాలతో.
పెరిగిన వాడు వీక్ డేస్లో అమ్మ దగ్గర, వీకెండ్స్లో నాన్న దగ్గర ఉండాలని తెలిస్తే ఏమవుతాడు? వాడి భవిష్యత్తు ఏంటి? తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన పిల్లలా వాడు పిల్లల వాడు సంఘ విద్రోహిగా మారతాడా? తలుచుకుంటేనే దడ పుట్టించే ప్రశ్నలు కలవరపరచసాగాయి. ఆలోచనలకు స్వస్తి చెప్పి వాడి ఆటపాటలలో మునిగిపోయింది సుజాత. ఆ సమాధానం దొరికే సమయం అతి తొందరలోనే రాబోతుందని అప్పటికీ సుజాతకి తెలీదు. నాన్నమ్మ అంటూ కాళ్లకు చుట్టుకొని వెక్కి వెక్కి రాగాలు పెడుతున్న మనవడిని ఎలా సమాధా సముదాయించాలో తెలియలేదు సుజాతకి. ఏమైందమ్మా, స్కూల్లో దెబ్బ తగిలిందా? చూపించు, మంత్రం వేసేస్తా, నొప్పి ఉండదు. నో నో, నాకేం కాలే. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు నీకు తెలుసుగా నువ్వేడిస్తే నాకు ఏడుపు వస్తుందని. మాట పూర్తి కాకముందే సుజాత కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఏడవకు నాన్నమ్మ, నేనేడవనులే. మరే మరే నా ఫ్రెండ్స్ మేక్స్ తెలుసుగా? తెలుసు. వాళ్ళ మమ్మీ డాడీ డైవోర్స్ తీసుకున్నారు కదా. వీక్ డేస్లో మమ్మీ దగ్గర, వీకెండ్స్లో డాడీ దగ్గర ఉండేవాడు. ఇప్పుడేమో డాడీకి గర్ల్ ఫ్రెండు, మమ్మీకి బాయ్ ఫ్రెండు వచ్చారు. డాడీ ఏమో వీకెండ్స్కి తీసుకెళ్లడం మానేశాడు. మమ్మీ ఏమో వీడిని బాగా పనిష్ చేస్తుంది. మమ్మీ బాయ్ ఫ్రెండ్ కూడా వీడిని బాగా ఫనిష్ ఫినిష్ చేస్తున్నాడట పనిష్ చేస్తున్నాడట. మేక్స్ని వెల్ఫేర్ సెంటర్లో వెల్ఫేర్ సెంటర్లో చేస్తూ చేరుస్తారట. అక్కడ మమ్మీ డాడీ లేని పిల్లలని చేరుస్తారట. వాడు చాలా దిగులుగా ఉన్నాడు నాన్నమ్మ. తిరిగి వెక్కి వెక్కి ఏడవసాగాడు. వాడిని ఎలా బాధ ఓదార్చాలో తెలియలేదు సుజాతకి. అయినా వాడి దుఃఖం చూడలేని సుజాత, ఏడవకు నాన్న, మేక్స్ వెళ్ళిపోతే మరో ఫ్రెండ్స్ దొరుకుతాడులే. వెల్ఫేర్ సెంటర్స్లో పిల్లల్ని బాగా చూసుకుంటారమ్మా. అక్కడ అక్కడ ఎవ్వరూ పిల్లల్ని కొట్టరు, మంచి స్కూల్స్లో చదివిస్తారు. నువ్వేమో మేక్స్ని మేక్స్ గురించి బెంగ పెట్టుకోకు అంటూ వాడి వెన్ను నిమరసాగింది. నేనేం మేక్స్ గురించి ఏడవటంలే, ఉక్రోషంగా అరిచినట్లున్నాడు శుభం. మరి అయోమయంగా అంది సుజాత. నీకు తెలుసా నాన్నమ్మ, మమ్మీ డాడీ కూడా డైవోర్స్ తీసుకునేటట్టున్నారు నాన్నమ్మ వైపు చూస్తూ అన్నాడు శుభం. చాచా, అలాంటిదేమీ లేదమ్మా, నీకు తెలీదు నాన్నమ్మ లాస్ట్ జనవరి నుంచి వాళ్ళిద్దరూ వేరే వేరే రూమ్స్లో పడుకుంటున్నారు. రోజు గట్టిగా అరుచుకుంటున్నారు కూడా. మేక్స్ మమ్మీ డాడీ కూడా డైవోర్స్కి ముందు ఇలాగే చేసేవారట. నాకు తెలుసు, వీళ్ళు కూడా డైవోర్స్ చేసుకుంటారు భావురమన్నాడు శుభం. మనవడిని నిద్రపుచ్చుతున్న సుజాతలో ఎన్నో ఆలోచనలు. పసివాడు ఎంత వేదన పడుతున్నాడు. పిల్లవాడి బాధ చూస్తూ కూడా తల్లిగా తన కొడుక్కి మంచి చెడు చెప్పకపోతే తన పెద్దతనం ఎందుకు? దొంగలు తోలడానికా? అవును చెప్పాలి, విని ఆచరిస్తే మంచిదే, లేకపోతే వాళ్ళ కర్మ. నిద్రలో కూడా వెక్కిళ్ళు పెడుతున్న శుభానికి దుప్పటి పరిచి సు దుప్పటి సరిచేసి హాల్లోకి వచ్చింది. నిశ్శబ్దంగా డిన్నర్ చేస్తున్న కొడుకుని కోడల్ని చూస్తూ, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను అంది సుజాత. మాట్లాడడానికి ఏమీ లేదమ్మా అంటున్న కొడుకుని ఆపి, అదే మీ చదువుకున్న వాళ్లతో ఉన్న సమస్య అంది. మాట్లాడాలనుకుంటే మాట్లాడు, కానీ ఫలితం ఉండదు. మనం చేసే ప్రతి పనిలోనూ లాభం ఉండాలనుకుంటే జీవితం వ్యాపారం అవుతుంది. సినిమా డైలాగ్స్ చెప్తున్నావా అమ్మా? సినిమాలు జీవితాల్లో నుంచే వస్తాయిరా. ఇన్నేళ్ల మీ ప్రేమ, పదేళ్ల మీ వైవాహిక జీవితం ఇలా ఎందుకయింది? నాన్న, ఒక్కసారి ఒకరినొకరు నిందించుకోకుండా ఆలోచించుకోండి. మీరు ఆనందంగా గడిపిన సమయాలు అస్సలు లేవా? ఇద్దరూ ఇలా పిల్లి కుక్కల్లా పోట్లాడుకోవటానికి కారణాలు ఏమిటి? ఒకరి మీద ఒకరు ఇష్టం పోయిందా? లేకపోతే మరెవరి ఆకర్షణలోనైనా పడ్డారా? సుజాత ప్రశ్న పూర్తి కాకుండానే ఇద్దరు ఒకేసారి అదేం కాదు అని జవాబిచ్చారు. మరి నీకు తెలుసు కదా, నేను వారంలో ఐదు రోజులు ట్రావెల్ చేయాలి. ఇంటికొచ్చేసరికి భోజనం ఉండదు, బట్టలు వాష్ అయి ఉండవు, ఇల్లు పరమ బీభత్సంగా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా నీ కోడలు తీరం తీరు అంతే. రాను రాను నువ్వే చేసుకోవచ్చు కదా నన్ను అనకపోతే అంటుంది. నాలుగేసి గంటలు ఫ్లైట్లో ప్రయాణం చేసి ఒళ్ళు అలసిపోయి వస్తే సరైన తిండి కూడా లేకపోతే ఇక నాకు పెళ్ళెందుకు? నా లైఫ్కి బ్యాచిలర్ లైఫ్కి తేడా ఏమిటి? రోజు నీ నస భరించలేను, వేరే మార్గం చూడు అంది. వేరే మార్గం అంటే విడిపోవడమా అన్నాను. రోజు తిట్టుకుంటూ కలిసుండే బదులు విడిపోవడమే మేలు అంది. సరే అని విడాకులను ఏర్పాటు చేస్తున్నా అన్న కొడుకు మాటలలో మొత్తం సమస్య అర్థమైంది సుజాతకి. సరే, నీ వైపు సమస్యను కూడా చెప్పమ్మా. నీకు తెలుసా మీ అమ్మా నాన్న మీ తొందరపాటు నిర్ణయానికి ఎంత బాధపడుతున్నారు? కోడలతో అంది సుజాత. ఆయన వైపు నుంచి ఆయన చెప్పారు కదా అత్తమ్మ, ఇక నా వైపు నుంచి అంటే నాది వర్క్ ఫ్రమ్ హోమ్, వంట మాట దేవుడెరుగు, మంచినీళ్లు తాగడానికి కూడా సమయం ఉండదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఏ పాటి సమయం చిక్కినా శుభంగాడి ఫుడ్ ప్రిపేర్ చేయడం, వాడి బట్టలు వాష్ చేయడంతోనే సరిపోతుంది. మరి వరుణ్ బట్టలు నావి వెనుకబడతాయి. శుభం స్కూలు నలభై మైళ్ళ దూరంలో, రోజూ వాడిని దింపాలి తేవాలి అంటే సుమారు నలభై నలభై ఎనభై మైళ్ళ ప్రయాణం. అదే కాక వాడిని స్విమ్మింగ్కి, సాకర్ సాకర్ క్లాసులకు తీసుకువెళ్ళాలి. వీకెండ్స్లో చిన్మయ మిషన్ క్లాసెస్కి తీసుకువెళ్ళాలి. నాది శరీరమే, నాకు రెస్ట్ కావాలి. నీ బట్టలైనా మిషన్లో వేసుకోవచ్చుగా అంటే నాకు టైం లేదంటాడు. వరుణ్ వీకెండ్ వీక్ డేస్లో ఎలాగూ ట్రావెల్లో ఉంటాడు కాబట్టి కనీసం వీకెండ్ క్లాసుల కన్నా శుభాన్ని వరుణ్ తీసుకువెళ్తే నాకు బట్టలు వాష్ చేసుకోవడానికి, డిష్ వాషర్ లోడ్ చేసుకోవడానికి వీలవుతుంది కదా. వర్ష తన ఇబ్బందులను చెప్పుకుపోతుంది. నిజమే, సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో జీతాలు ఎక్కువ, పని కూడా ఎక్కువే. అమెరికాలో ఉన్న వాళ్ళకైతే పండుగ పబ్బాలకు సెలవులు కూడా ఉండవు. ప్రొద్దుట అమెరికా కస్టమర్తో మాట్లాడాలి, పనిచేసేవారు ఇండియాలో ఉంటారు కాబట్టి తెల్లవార్లు వాళ్లతో మాట్లాడాలి. కాబట్టి వీరికి రాత్రి పగలు తేడా లేదు. చేసే పనికి అంతూ పొంతూ కూడా ఉండదు. చిన్నప్పటి నుంచి ఇటు పుల్ల అటు పెట్టకుండా పెరిగిన పిల్లలు పెద్ద చదువులు చదివి పెద్ద కంపెనీల్లో పెద్ద జీతం అనగానే ఆకాశంలో విహరిస్తారు. వాస్తవంలో పడేసరికి ప్రేమ పెళ్ళో పెద్దలు కుదిర్చిన పెళ్ళో అయి ఒకరు ఇద్దరో పిల్లలు కలిగి కష్టాలు మొదలవుతాయి. సరైన నిద్రాహారాలు లేక పని ఒత్తిడి తట్టుకోలేక వచ్చే చిరాకు ఇంట్లో వారి మీద చూపించడం మొదలు పెడతారు. కానీ ఒత్తిడి తగ్గించుకునే మార్గాలు మాత్రం వెతకరు. విడాకులే వారి సమస్యకి పరిష్కారం అనుకుంటారు. ఆలోచనలో నుంచి బయటపడి తలనొప్పి వస్తే తల నరుక్కుంటామా, బాం రాసుకుంటామా? కొడుకును అడిగింది సుజాత. నువ్వు మరీనమ్మా, తల ఎవరైనా నరుక్కుంటారా? మరి మీరు అదే చేస్తున్నారు కదా. ముందు సమస్య ఎక్కడుందో తెలుసుకొని మందు వేయాలి కానీ ఇదేమిట్రా అంటే మేము అనవసరంగా రియాక్ట్ అవుతున్నామనా, మాకు ఆలోచించే శక్తి లేదనా? శక్తి ఉంది, కానీ దానిని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. నీ ఉద్దేశంలో సమస్య ఎక్కడ ఉన్నట్లు? అలా అడిగావు, బాగుంది. సమస్య మీ ఉద్యోగాల్లో ఉంది. అయితే ఉద్యోగం మానేసి కూర్చోమంటావా? ఆ తొందరే వద్దనేది. సమస్యకి తగిన చర్య తీసుకోవాలి. వంకాయ కూరలో ఉప్పు ఎక్కువైందని, నువ్వు తిన్న కంచం తీయలేదని కోడలు కోర్టుకెక్కితే ఎలా? చిన్నవాడైనా శుభం చక్కగా తన వాదన వినిపించాడు. వాడి ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? నీ చిన్నప్పుడు చిన్నప్పుడు ఏమిటి? ఇప్పటికీను నాకు మీ నాన్నకు ఏ విషయంలోనూ అభిప్రాయాలు కలవలేదు. అంత మాత్రాన విడిపోయామా? కొన్నిసార్లు ఆయన మాటకు నేను విలువిచ్చి పాటించాను, కొన్నిసార్లు నా మాట చెల్లించుకున్నాను. దేనికైనా పట్టు విడుపు ఉండాలి. సరే, మీరన్నట్టుగానే అభిప్రాయాలు కలవలేదని విడాకులు ఇచ్చేసుకొని మరో భాగస్వామిని వెతుక్కుంటే వారితో అభిప్రాయ భేదాలు రావని గ్యారంటీ ఉందా?
అలా జరిగితే మళ్ళీ విడాకులా? శుభం వాడి అభిప్రాయం చెప్పాడు కదా. నేను కొన్ని సలహాలు ఇస్తాను, ఆలోచించండి. నచ్చితే పాటించండి, సరేనా? మేము ఎవరికీ తలవంచం, మమ్మల్ని ఏ బంధాలు కట్టిపడేయలేవు, మేము సర్దుకోలేం. కానీ ఎదుటివారు అన్నింటికీ ఒదిగి ఉండాలి. ఇది మీ అభిప్రాయం. ఇది న్యాయమేనా? ఒకరు ఒక మెట్టు ఎక్కాలి, అవసరమైతే ఒక మెట్టు దిగాలి. మనం మాట్లాడే ప్రతి మాటను ఆచి తూచి వాడాలి. కానీ నోరుంది కదా అని నోటికొచ్చింది మాట్లాడితే ఎలా? ప్రతి యాక్షనుకి రియాక్షను ఉంటుంది అని చిన్నప్పుడు చదువుకున్న పాఠం జీవితాంతం గుర్తుంచుకోవాలి. ఆడకైనా మగకైనా ఇది వర్తిస్తుంది. ఒకటి చెప్పండి, మీ బాసుతో అభిప్రాయ భేదం వస్తే ఏం చేస్తున్నారు? సర్దుకుపోతున్నారా? మాటకు మాట అని దెబ్బలాడుతున్నారా? మాటకు మాట అంటే వెంటనే ఫైర్ అయి కస్టమర్తోనూ ఇంకా జాగ్రత్తగా ఉంటాం. మీ స సబార్డినేటర్స్తో చాలా జాగ్రత్తగా మంచిగా మాట్లాడి పనిచేయించుకుంటారు, అవునా? మరి మీ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మాత్రం సామరస్యం ఎందుకు లోపిస్తుంది? మా కాలంలో ఆఫీసులలో పని కాబట్టి మేము ఆఫీసుని గుమ్మం బయటే విడిచి ఇంట్లోకి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మీకు ఇల్లే ఆఫీసు కాబట్టి మీ ల్యాప్టాప్ మూసేయగానే మీ లైఫ్ మొదలవుతుంది. మీరు చేసే ఉద్యోగం ముప్పై ఏళ్ళు మాత్రమే, అది గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని గమనించిన తర్వాత నాకు బోధపడింది ఏమిటంటే, ఇంటి పనులు నేనెందుకు చెయ్యాలి, మగవాడిని అనే అహంకారం నీది. నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నప్పుడు అన్నీ నేనెందుకు చెయ్యాలి అనేది వర్ష అభిప్రాయం. మొత్తం మీ సమస్యలకు ఇదే కారణం. దీనికి సింపుల్గా ఒక సొల్యూషన్ చెబుతాను, వినండి. ఇద్దరు బాగా సంపాదిస్తున్నారు కాబట్టి మీ ఇంటి పనులకి పని మనిషిని పెట్టుకోండి. పిల్లాడిని స్కూల్కి దగ్గరగా ఇల్లు తీసుకుంటే ప్రతిరోజు నలభై మైళ్ళ దూరం ప్రయాణం తగ్గి నీకు అలసట తగ్గుతుంది. వండుకోవడానికి సమయం లేదని ఏదో ఫాస్ట్ ఫుడ్ తిని, లేకపోతే అసలు తినక నీరసపడి ఆ కోపం పిల్లాడి మీదతో భర్త మీదో చూపించే బదులు ఇండియన్ స్టోర్లో దొరికే కూరలు తెచ్చుకొని అన్నం వండుకుంటే సరి. లేదా ఇళ్లల్లో తయారు చేసి హోమ్ డెలివరీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్లతో రోజువారీ ఏర్పాటు చేసుకున్న హాయిగా గడిచిపోతుంది. మరో ముఖ్యమైన సంగతి స్ట్రెస్ మేనేజ్మెంట్. మన శరీరాన్ని, మైండ్ని అప్పుడప్పుడు రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీకోసం మీరు సమయం వెచ్చించుకోవాలి. శని ఆదివారాలో మరీ ముఖ్యమైన కాల్స్ అయితే తప్ప ఆన్సర్ చేయకండి. మీ కుటుంబంతో మీకు నచ్చిన రీతిలో గడపండి. మూడు నాలుగు నెలలకోసారి అవుటింగ్కి వెళ్ళి రండి. ప్రతి చిన్న విషయానికి విడాకులు కాదు పరిష్కారం. ఎలా విడిపోవాలో కాక ఎలా కలిసి ఉండాలో ఆలోచించండి. మీ జీవితాలు మీవే కాదనను, కానీ మీ జీవితాలతో పెనవేసుకున్న పిల్లాడి గురించి కూడా ఆలోచించాలిగా. మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ముద్దు మురిపాలు పొందారు. మరి వాడు చేసిన పాపం ఏమిటి? మీరు ఎదుర్కొన్న సమస్యలు మేము ఎదుర్కోలేదా? మీకు కనీసం ఆర్థిక సమస్య లేదు, కానీ మా దగ్గర చాలినంత డబ్బు ఉండేది కాదు. ఓ వీకెండ్ సినిమా అని మరో వీకెండ్ పార్కుకని తక్కువ ఖర్చుతో ఉండే వాటిని ఎంచుకునేవాళ్ళం. అంతేకాని పిల్లలని ఇంటిని వదిలిపెట్టేయాలని ఎప్పుడూ అనుకోలేదు. భార్యాభర్తలు ఒకరికి ఒకరు ఒదిగి ఉండడం తప్పు కాదు. ఒకరు కోపంతో ఉన్నప్పుడు మకరు మరొకరు తగ్గాలి. అంత మాత్రాన మనం ఓడిపోయినట్టు కాదు. సంసారం సాగరం అన్నారు కానీ సంసారం సమరం అనలేదు. ఈ చిన్న విషయం మీకు అర్థమైతే చాలు. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. మీకు నచ్చితే ఆచరించండి, లేదా మీ ఇష్టం. నాకు పిల్లాడికి ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి. నేను వాడిని అనాథగా వదల్లేను అనేసి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. తన సూచన వాళ్ళకి ఆమోదయోగ్యమవుతుందో కాదో తెలియని ఆందోళన తెలతెలవారే వరకు నిద్రను ప్రసాదించలేకపోయింది. శుభం మెల్లగా నాన్నమ్మ అని పిలవడంతో మెలకువ వచ్చింది సుజాతకి. పద నాన్నమ్మ, బ్రష్ చేసుకుందాం అనడంతో తలుపు తీసింది సుజాత. సర్ప్రైజ్ సర్ప్రైజ్ శుభం అంటున్న అమ్మా నాన్నలని నమ్మలేనట్లు చూశాడు శుభం. ఇల్లంతా అలంకరించిన కొవ్వొత్తులని, డైనింగ్ టేబుల్ పైన పెట్టిన పువ్వులను, కేక్ని చూసి wow, I love you, I love you mummy daddy, నాన్నమ్మ, the family hug time అంటున్న శుభం మొహంలో కోటి చంద్రుల కాంతిని చూసింది సుజాత. వన్ సెకండ్ అని మిషన్ సక్సెస్ అని భర్తకి వాట్సాప్లో మెసేజ్ పెట్టి పరుగున వచ్చింది సుజాత. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.